అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము, అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. నీవు నా పక్షమై నన్ను దీవించగా, నీవు నా తోడువై నన్ను నడిపించగా, జీవింతును నీ కోసమే ఆశ్రయమైన నా యేసయ్యా. అతి పరిశుద్ధుడు నీకే అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయనను మనం ఆరాధించాలి, ఆయన ఘనపరచాలి. సర్వోన్నతమైన స్థలములయందు నీ మహిమ వివరింపగా, ఉన్నతమైన నీ సంకల్పము ఎన్నడు ఆశ్చర్యమే.
సర్వోన్నతమైన స్థలములయందు నీ మహిమ వివరింపగా ఉన్ ఉన్నతమైన నీ సంకల్పము ఎన్నడు ఆశ్చర్యమే. ముందన్నడు చవి చూడని సరిక్రొత్తదైన ప్రేమామృతం నీలోనే దాచావు ఈనాటికై, నీ రుణం తీరదు ఏనాటికి. నీలోనే దాచావు ఈనాటికై, నీ రుణం తీరదు ఏనాటికి. ఈనాటికై నీ రుణం తీరదు ఏనాటికి. అతి పరిశుద్ధుడా నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. దీవించగా నీవు నా తోడువై నన్ను నడిపించగా జీవింతును నీ కోసమే. ఆశ్రయమైన నా యేసయ్యా శుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. ఆమేన్, హల్లెలూయా. ఆయన సన్నిధిలో మనముట ఎంతో సంతోషం. యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకొనుడి, నేను తప్ప వేరే దేవుడు ఎవ్వరూ లేరంటున్నాడు. ఆయనను మనం మహింపరచాల. ఆమేన్, హల్లెలూయా.
సద్గుణరాశి నీ జాడలను నా ఎదుట నుంచుకొని గడచిన కాలం సాగిన పయనం నీ కృపకు సంకేతము. సద్గుణరాశి నీ జాడలను నా ఎదుట నుంచుకొని గడ గడచిన కాలం సాగిన పయనం నీ కృపకు సంకేతము. కృప వెంబడి కృప పొందగా మారాను మధురముగానే పొందగా. కృప వెంబడి కృప పొందగా మారాను మధురముగానే పొందగా. నాలో నా ఏ మంచి చూశావయ్యా, నీ ప్రేమ చూపితివి నా యేసయ్యా. నాలో నా ఏ మంచి చూశావయ్యా, నీ ప్రేమ చూపితివి నా యేసయ్యా. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. దుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. నీవు నా పక్షమై నన్ను దీవించగా, నా తోడువై నడిపించగా జీవింతును నీ కోసమే. ఆశ్రయమైన నా యేసయ్యా, అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా. సారెపైనున్న పాత్రగా నన్ను చేజారిపోనివ్వక, శోధనలెన్నో ఎదురించినను నన్ను సోలిపోనివ్వక, ఉన్నావులే నున్నా పాత్రగా నన్ను చేజారిపోనివ్వక, శోధనలెన్నో ఎదురించినను నన్ను సోలిపోనివ్వక, ఉన్నావులే ప్రతి క్షణమున కలుసున్నావులే ప్రతి అడుగునా నీవేగా ఉన్నావులే నీవేగా యేసయ్యా నా ఊపిరి, నీవేగా యేసయ్యా నా కాపరి, నీవేగా యేసయ్యా నా ఊపిరి, నీవేగా యేసయ్యా నా కాపరి. పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. నీవు నా పక్షమై నన్ను దీవించగా, నీవు నా తోడువై నన్ను దీవించగా, జీవింతును నీ కోసమే ఆశ్రయమైన నా యేసయ్యా.
శుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. వై నన్ను నడిపించగా జీవింతును నీ కోసమే, ఆశ్రయమైన నా యేసయ్యా జీవింతును నీ కోసమే, ఆశ్రయమైన నా యేసయ్యా మైన నా యేసయ్యా నీ కోసమే, ఆశ్రయమైన నా యేసయ్యా జీవింతును నీ కోసమే, నా యేసయ్యా తును నీ కోసమే, ఆశ్రయమైన నా యేసయ్యా. హల్లెలూయా. జీవింతును నీ కోసమే, ఆశ్రయమైన నా యేసయ్యా. Thank you. మరి ఈ అవకాశం ఇచ్చిన ఎలీషా గారికి, వాళ్ళ ఫాదర్ మదరు, వాళ్ళ బ్రదర్ గారికి మరి ప్రభునామమున వందనాలు చెల్లించుకుంటూ, మరి ప్రతి ఒక్కరూ యేసుక్రీస్తు నిజమైన దేవుడు అని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని ఆయన సంకల్పం. మరి ఎవ్వరూ నశించిపోవటానికి ఇష్టం లేదు. మరి ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు పంటను కూర్చుకొనవు, అయినను వాటిని మీ పరలోకపు తండ్రి పోషించుచున్నాడు కదా, వాటికంటే మీరు బహుశ్రేష్ఠులు కదా అంటున్నాడు. కాబట్టి అట్టి దేవుణ్ణి, అట్టి ప్రభువుని మనం ఆరాధించాల. సర్వమానవాళి నిమిత్తము ఆయన గొర్రెపిల్లగా ఈ లోకానికి వచ్చి తన యొక్క రక్తాన్ని చిందించి సర్వమానవాళికి ఉన్న పాపాన్ని తీసివేశాడు. మరి నీ పట్ల, నా పట్ల, సర్వమానవాళి పట్ల ఆయన చూపిన ప్రేమ వెలకట్టలేనిది. మరి దావీదు మహారాజు అంటున్నాడు, నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూసెను అంటున్నాడు. మరి ఆయన ఏర్పరచుకోక ముందే మరి తల్లి గర్భంలో ఉన్నప్పుడే ఆయన సంకల్పం ఏదో ఉందన్నమాట. మన పట్ల ఏదో సంకల్పము ఉంది. మరి అట్టి మహాదేవుణ్ణి మరి దావీదు మహారాజు అంటున్నాడు, కొండల తట్టు నా కన్నులెత్తి నేను చూస్తున్నాను, సహాయం నాకు ఎక్కడి నుండి వస్తుంది ప్రభువా, నీ వల్లనే నాకు సహాయం వస్తుంది కదా అంటున్నాడు. మరి నరులను ఆశ్రయించుట కంటే, నరులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట ఎంతో మేలు. మరి ఎంత విశ్వాసము, ఎంత నమ్మకం, ఎంత ప్రేమ ఉంటే మరి సహాయము నీ వల్లనే వస్తుందని దావీదు మహారాజు అంటున్నాడు. తన యొక్క జీవితంలో ఎన్నో శ్రమలు, ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు మరి భరించలేనివి మరి ఆయన మోకరించి ప్రార్థన చేసేవాడు అనమాట. మరి దావీదు మహారాజు అంటున్నాడు, దేవా నా దినములు సబ్బు నొరగవలే గతించిపోతున్నాయి అంటున్నాడు. మరి మానవుని ఆయుష్ ఎంత? డెబ్బై, అధిక బలం ఉంటే ఎనభై. మరి అట్టిది ఆయాసము దుఃఖకరమ అంటున్నాడు. మనము మరి ఇంకొక మాట అంటున్నాడు భక్తుడు, రేపేమి సంభవింపబోనో నీకు తెలియనా, నీ జీవం ఏపాటిది, నువ్వు అంతలో కనబడి అంతలో మాయమై ఆవిరి వంటి వారము. మనం ఎంతటి వారము? గడ్డి పోచతో సమానం అన్నమాట. మరి అట్టి దేవుణ్ణి మనం యథార్థంగా ఆరాధించి మరి గణపరిచి మహింపరిచి స్తుతిస్తే దేవుడు అనేక మేలులు దయచేస్తాడనమాట. ఏ భక్తుడు తీసుకున్నా, అబ్రహాం తీసుకున్నా, యాకోబుని తీసుకున్నా, ఇస్సాకుని తీసుకున్నా, సొలొమోను తీసుకున్నా, ఎవరిని తీసుకున్నా కూడా మరి ప్రార్థన ద్వారానే అనేక మేలులు పొందారనమాట. విశ్వాసం ద్వారానే అనేక క్రియలు చేశారనమాట. మరి అట్టి ప్రభువుని మనము గుర్తెరగాల. మరి నీ పాపాల నిమిత్తం, నా పాపాల నిమిత్తం, నీ శాపాల నిమిత్తం మనందరి ఎడల ఆయన కల్వరి శిలువలో తన యొక్క ప్రాణాన్ని పెట్టాడు. మరి ముళ్ళ కిరీటం పెట్టినా, కాళ్ళల్లో చేతుల్లో మరి మేకులు కొట్టినా, డొక్కలో బల్లెప్రోటు పొడిచినా, మరి ముఖం మీద ఉమ్మి వేస్తున్నా, మరి తన యొక్క వస్త్రాన్ని చీట్లు వేసి పంచుకుంటున్నా, మరి చెంప మీద కొట్టినా, ప్రభువా వీరేం చేస్తున్నారో వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించమంటున్నాడు. మరి అట్టి దేవుణ్ణి, అట్టి ప్రభువుని మనము స్తుతించబద్ధులమై ఉన్నాము. కాబట్టి నేడే రక్షణ దినము, నేడే రక్షణ దినము. మరి నశించిన దానిని వెదకి రక్షించుటకు మనిషి కుమారుడు భూలోకానికి అవతరించాడు. మరి సర్వమానవాళి నిమిత్తము తన యొక్క ప్రాణాన్ని పెట్టాడు. నా అంతటి నేనే ప్రాణం పెట్టుతున్నాను కానీ వేరే వాళ్ళ వల్ల కాదంటున్నాడు అనమాట. మరి ప్రాణము పెట్టుటకు నాకు అధికారం ఉంది, దానిని తీసుకున్నట్టుకు నాకు అధికారం ఉంది అంటున్నాడు అనమాట. మరి ఇమ్మానుయేలు, మరి ఇశ్రాయేలును కాపాడువాడు కొనకుడు నిద్రపోడు. మరి ఇమ్మానుయేలు అనే పేరు మరి భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థం అనమాట. ప్రతి ఒక్కరూ ఆయన ప్రేమను రుచి చూడాలన్నమాట. కాబట్టి అందరూ ఇట్టి విశ్వాసాన్ని కనుగొని ప్రార్థనా జీవితంతో మీ యొక్క అలవాట్లు మరి ఎన్నో విషయాలు ఉన్నాయన్నమాట. దేవునిలోకి వస్తే ఆయన ఆశ్చర్యాలు అద్భుతాలు మరి వర్ణించలేమన్నమాట. పన్నెండు సంవత్సరాల నుండి రక్తస్రావం కలిగిన స్త్రీ ఆయన వస్త్రపు సింగును ముట్టితే స్వస్థపడింది. మరి కానా విందులో నీటిని ద్రాక్షారసంగా మార్చాడు. మరి పేతురు అత్త జ్వరంతో ఉంటే మరి గద్దించి స్వస్థపరిచాడు. మరి కుష్ఠరోగుల్ని తాకి స్వస్థపరిచాడు. మరి ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయమంటే కళ్ళు లేని వాళ్ళకి కళ్ళు రప్పించాడు. మరి ఆయన ఎన్నో సూచక్రియలు, ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు వీధుల మధ్య చేశాడనమాట. మరి నీ కొరకు, నా కొరకు, సర్వ మానవాళి కొరకు ప్రాణం పెట్టాడు కాబట్టి అట్టి ప్రభువును మనం ఆరాధించాలా. కాబట్టి ప్రతి ఒక్కరూ యేసుక్రీస్తు నిజమైన దేవుడు, యేసుక్రీస్తు అందరికీ ప్రభు. Thank you. ప్రభు పేర వచ్చిన మీ అందరికీ నా వందనాలు. Thank you.